Welcome to our channel. Today recipe cake ఇంట్లోనే ఈజీగా ఎలాంటి బీటర్ వాడకుండా సింపుల్గా ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక గ్లాసు కొలతకు పెట్టుకొని దాంట్లో 3 ఎగ్స్ పగలకొట్టి వేసుకోవాలి. 3 ఎగ్స్ ఎంతైతే వచ్చిందో అంతే అన్ని కొలతలు చూసుకోవాలి. ఒక గిన్నెలో ఈ 3 ఎగ్స్ వేసుకొని బాగా ఒకే సైడ్లో కలుపుకోవాలి. కొద్దిసేపు ఒక సైడు, కొద్దిసేపు ఒక సైడ్ అలా తిప్పకూడదు. కేకుకి ఎప్పుడైనా సరే ఒకే డైరెక్షన్లో తిప్పుకుంటూ బాగా బీట్ చేసుకోవాలి. మనం ఇందాక తీసుకున్నాం కదా, అదే గ్లాస్ తోటి నెయ్యి తీసుకుంటున్నాను. సేమ్ ఎగ్ క్వాంటిటీ ఎక్కడి వరకు అయితే వచ్చిందో అంతే క్వాంటిటీ నేను నెయ్యి తీసుకుంటున్నాను. నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా తీసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ మాత్రమే తీసుకోవాలి. ఈ నెయ్యి మిశ్రమం కూడా ఎగ్ మనం బీట్ చేసుకున్నాం కదా, దాంట్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి ఒకే డైరెక్షన్లో. మనం ఎగ్ ఎంతైతే తీసుకున్నామో షుగర్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకొని దాన్ని మిక్సీ బాగా పట్టుకొని మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. పౌడర్లా చేసుకొని షుగర్ పౌడర్ కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే తీసుకున్నామో ఆ గ్లాసు నిండా మైదా కానీ గోధుమ పిండి కానీ యాడ్ చేసుకొని బాగా ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ ఉండాలి. మనం మైదా వేసాం కదా, కొంచెం అది చిక్కగా వస్తుంది ఆ మిశ్రమం. తర్వాత షుగర్ పౌడర్ వేయంగానే కొద్దిగా లూజ్ అవుతుంది. బాగా బీట్ చేసుకుంటా ఒకే సైడు. మీకు బీటర్ ఉంటే కూడా బీట్ చేసుకోవచ్చు. నేను బీటర్ లేకుండా ఎలా కలుపుకోవాలి, ఎలా ఫ్లఫీగా వస్తుంది అని చూపిస్తున్నాను. దీనికి కలపడానికి కొంచెం టైం అయితే పడుతుంది. బేకింగ్ పౌడర్ 2 స్పూన్స్ యాడ్ చేయాలి, చిన్న టేబుల్ స్పూన్. చూస్తున్నారు కదా, అలా ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. నేను కేకు గిన్నె ఉంటుంది కదా, దాని అడుగున ఇసుక పోసుకొని అది పెట్టుకొని ఒక 10 మినిట్స్ సిమ్లో ఉంచేసి వదిలేశాను. ఈలోపు కేకు గిన్నె ఉంటుంది కదా, దానికి ఆయిల్ రాసుకొని అడుగున అంటుకోకుండా ఒక బ్యాటర్ పేపర్ తీసుకొని బటర్ పేపర్కి కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకొని పెట్టుకోవాలి. కేకు తీసేటప్పుడు ఈజీగా వస్తుంది ఇలా చేస్తే, అడుగున కూడా మాడదు.
బాగా బీట్ చేసుకుంటే చూసారు కదా, క్రీమీ స్ట్రక్చర్ వచ్చేసింది. మనం బాగా కలుపుతుంటే మనకి బబుల్స్ లాగా కనిపిస్తుంటుంది, మనకు అర్థమైపోతుంది. బబుల్స్ వచ్చిన వరకు కలుపుతూనే ఉండాలి. అప్పుడే కేకు బాగా ఫ్లఫీగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం కేకు తుంపినప్పుడు లోపల బబుల్స్లా వస్తాయి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. అది చూసారు కదా, అలా బబుల్స్ ఫామ్ అవుతాయి. బ్యాటర్ రెడీ అవ్వగానే కేకు గిన్నెలో మనం ఈ మిశ్రమాన్ని పోసుకొని, పిల్లలు బయట తినకుండా ఇంట్లోనే తింటారు ఇలా చేస్తే. నేను ఆల్రెడీ ఇసుక 10 మినిట్స్ హీట్ చేసుకొని ఉంచుకున్నాను కదా, దానిపైన డైరెక్ట్గా గిన్నె పెట్టేసి మూత పెట్టేయడమే. జీడిపప్పు బాదం పప్పు కట్ చేసుకొని ఉంచుకున్నాను కదా, కరెక్ట్గా 15 మినిట్స్ తర్వాత ఇలా డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకున్నవి యాడ్ చేశాను. ఇంకా ముందే యాడ్ చేస్తే మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కిందకి వెళ్ళిపోతాయి, అందుకని చూసుకొని వేసుకోవాలి. 35 మినిట్స్ నుండి చూసుకుంటూ ఉండాలి కేకు. నాకు 40 మినిట్స్ పట్టింది. కేక్ ఉడికింది లేదు అని చాకు గుచ్చితే తెలిసిపోతుంది. కొద్దిగా అంటుకుంటుంటే ఉడకనట్లు, అసలు ఏది అంటుకోకపోతే కేకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. అంచులు ఆ విధంగా చేస్తే గిన్నెకి అంటుకున్న కేక్ విడిపోతుంది. కేక్ విరిగిపోకుండా ఫ్లిప్ చేసుకొని మనం వేసుకున్న బటర్ పేపర్ని కూడా తీసేసుకోవాలి. దాన్ని కట్ చేసుకొని చూసారు కదా, అలా బబుల్స్లా వస్తుంది మనం ఎక్కువసేపు బీట్ చేసుకుంటే.
నీ ఉద్దేశం మా బ్రో మళ్ళీ కనిపించావా? డీజే డీజే డీజే
తెప్పించుకుంటావా?
ముందు నుంచి కాదు, వెనక నుంచి.
నీకేమైనా పిచ్చెక్కిందా?
సినిమాల్లో ఎప్పుడు చూడలేదా?
నచ్చితే ఒక లైక్ చేయండి.
తలకి దెబ్బ తగిలితే గతం మర్చిపోతారు, మళ్ళీ తగిలిందంటే గతం గుర్తుకొస్తుంది. అదే ఫార్ములా ఇక్కడ కూడా.
Thank you for watching.
I don't
లేదు.